Delhi liquor scam తర్వాత బీఆర్ఎస్ హయాంలో జరిగిన మరో పెద్ద కుంభకోణం అంటే అది ఈ కార్ రేస్ అంటూ తెలంగాణలో రాజకీయ విశ్లేషకుల దగ్గర నుంచి సామాన్యుల వరకు ఇప్పుడు ఒక పెద్ద చర్చ జరుగుతుంది. దీనిలో ఏ వన్గా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేర్చింది ఏసీబీ. అయితే ఈ కేసును కొట్టివేయాలంటూ మాజీ మంత్రి కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై ఈరోజు హైకోర్టులో విచారణ జరిగింది. దానికి సంబంధించిన విశేషాలు ఒకసారి చూద్దాం. బీఆర్ఎస్ హయాంలో కేటీఆర్ మంత్రిగా ఉన్న సమయంలో హెచ్ఎండిఏ నిధుల దుర్వినియోగం చేశారని, నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి అనుమతులు లేకుండా, కేబినెట్ ఆమోదం లేకుండా నిధుల అక్రమ చెల్లింపులు జరిగాయని కోర్టుకు ఏసీబీ న్యాయవాది తెలిపారు. అవినీతి నిరోధక చట్టం, నేరపూరిత కుట్ర సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు. ప్రజాధనం దుర్వినియోగం చేసినందుకే కేటీఆర్ పై కేసు నమోదు చేశామన్నారు. ఫార్ములా ఈ ఆపరేషన్స్ సంస్థను ఎఫ్ఐఆర్లో చేర్చారా అని హైకోర్టు ప్రభుత్వ న్యాయవాదిని ప్రశ్నించింది. ఎవరెవరి మధ్య ఒప్పందం జరిగిందని అడిగింది. ఫార్ములా ఈ కార్ రేసింగ్లో పౌండ్ల రూపంలో నలభై ఆరు కోట్ల చెల్లింపులు జరిగినా ఆర్బీఐ నిబంధనలు పాటించలేదని ఏసీబీ ఆరోపించింది. హెచ్ఎండిఏ నుంచి పది కోట్లకు మించి చెల్లిస్తే ఆర్థిక శాఖ నుంచి అనుమతి ఉండాలని పేర్కొంది. ఎవరి అనుమతి లేకుండానే యాభై నాలుగు కోట్లు చెల్లించారని ఏసీబీ పేర్కొంది. ఎన్నికల కోడ్ ఉండగానే రేసు నిర్వహణకు ఒప్పందం చేసుకున్నారని కౌంటర్లో ఆరోపించింది. డబ్బు చెల్లింపులో సెక్రటేరియట్ బిజినెస్ రూల్స్ పాటించలేదని, నోట్ ఫైల్లో మంత్రి హోదాలో కేటీఆర్ సంతకం చేశారని తెలిపింది. ఈ కేసులో కేటీఆర్ తరఫున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ దవే వాదనలు వినిపించారు. ఏసీబీ అధికారులు నమోదు చేసిన సెక్షన్లు ఎఫ్ఐఆర్కు వర్తించవని హైకోర్టుకు తెలిపారు. ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణ ఒప్పందంలో అధికారి సంతకం చేసినట్లు చెప్పారు. ఒప్పందంలో పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి సంతకం చేసినట్లు కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఈ క్రమంలో ఆ శాఖకు మంత్రిగా ఉన్న కేటీఆర్ను ఎఫ్ఐఆర్లో నిందితుడిగా చేర్చడం తగదన్నారు. ఈ వ్యవహారంలో కేటీఆర్ ఎక్కడా లబ్ధి పొందలేదని కోర్టుకు తెలిపారు. అవినీతి జరిగినట్లుగా కూడా ఆధారాలు చూపించలేదని వెల్లడించారు. వాదనల సందర్భంగా పలు తీర్పులను సిద్ధార్థ దవే చదివి వినిపించారు. కేటీఆర్ పై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలని కోరారు.